జనసేనను అధికారంలో భాగస్వామ్యం చేయటమే ధ్యేయంగా జనసేన కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు పనిచేయాలని పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జి పోతిన వెంకట మహేష్ కోరారు. సామాన్యులను రాజకీయాల్లోకి తెచ్చిన ఘనత జనసేన అధినేత పవన్ కళ్యాణ్కే దక్కుతుందని అన్నారు. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కావాలనేది జనసేన ఆశయమని ఆయన వెల్లడించారు.
జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్థానిక 53వ డివిజన్లో పొట్నూరి శ్రీనివాసరావు, రేకపల్లి శ్రీనివాసరావు, మోహన్ రావు ఆధ్వర్యాన జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నగరంలో ఉన్న జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, నాయకులకు జనసేన ఇన్ఛార్జ్ పోతిన వెంకట మహేష్కు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలో అనేక ఇబ్బందులు, ఒడిదుడుకుల మధ్య పవన్ కళ్యాణ్ పార్టీని ఏర్పాటు చేశారని తెలిపారు. 5 ఏళ్ల పాటు పోటీ చేయకపోయినా రాష్ట్రం బాగుండాలనే గొప్ప ఉద్దేశంతో ఒక్క పదవి కూడా ఆశించకుండా టీడీపీ, బీజేపీకి మద్దతు ఇచ్చారని తెలిపారు. 2014లో టీడీపీ అధికారంలోకి రావడానికి పవన్ విశేష కృషి చేశారని తెలిపారు. జనసేన పార్టీ క్షేత్రస్థాయిలో నిలబడ్డానికి, పునాదులు వేసుకోవడానికి పవన్ కళ్యాణ్ ఎంతో కష్టపడ్డారని అన్నారు. 2009లో ప్రతికూల ఫలితాలు వచ్చినా కుంగలేదు, తగ్గలేదని తెలిపారు. ప్రజలకు అందుబాటులో ఉండాలని, రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారని మహేష్ చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో 1,00,000 మందిని కొత్త వారిని రాజకీయాల్లోకి తీసుకువచ్చారని అన్నారు. గత 5 ఏళ్లలో ఇసుక పాలసీ, అమరావతి రైతుల పక్షాన నిలబడ్డారని, కౌలు రైతులకు ఆర్థిక సాయం అందించారని చెప్పారు. సెంటు భూమి, జాబ్ క్యాలెండర్స్పై మాట్లాడారని, 30,000 మంది మహిళల మిస్సింగ్పై సంచలన విషయాన్ని బయటపెట్టారని పేర్కొన్నారు. బలమైన ప్రతిపక్ష నాయకుడిగా నిలబడ్డారని తెలిపారు. అందువల్లే ఆయన జాతీయ స్థాయిలో పొత్తులకు అనుసంధానకర్తగా మారారని అన్నారు. నాయకుడిపై సంపూర్ణ నమ్మకం, విశ్వాసం ఉండాలని, ఆయన అడుగులో అడుగు వేయాలని కార్యకర్తలకు సూచించారు. వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ ధ్యేయంగా అందరూ పనిచేయాలని కోరారు.
జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజున 53వ డివిజన్ స్థానికంగా ఇక్కడ మరి పొట్నూరు శ్రీనివాసరావు గారు, రేకపల్లి శ్రీనివాసరావు గారు, మోహన్ రావు గారు మరియు కమిటీ సభ్యులందరూ కూడా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో జెండా ఈ రోజున ఇక్కడ ఎగరేయడం జరిగింది. ఈ 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జనసేన పార్టీ విజయవాడ నగర అధ్యక్షుడిగా జనసేన పార్టీ విజయవాడ నాయకులకి, వీర మహిళలకి, జన సైనికులకి, పెద్దలు, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మరి 11వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు పార్టీని అనేక ఇబ్బందుల మధ్య, ఒడిదుడుకుల మధ్య, ప్రతికూల పరిస్థితుల మధ్య పార్టీని ఏర్పాటు చేశారు. మరి పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత 5 సంవత్సరాల పాటు పోటీ చేయకపోయినా ఈ రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో ఒక్క పదవి కూడా ఆశించకుండా ఆయన ఆ రోజున తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీలకు సంపూర్ణ మద్దతు ఇచ్చారు.